హాయ్ అండి, welcome to allari pilla bhavya. ఈరోజు మన ఛానల్లో ఒక హెల్దీ బ్రేక్ఫాస్ట్ అయితే చూపించబోతున్నానండి. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగిన మల్టీ గ్రెయిన్ దోశ చూపించబోతున్నానండి. ఈ దోశకి కాంబినేషన్గా అల్లం చట్నీ కూడా చూపించబోతున్నానండి. మనం రెగ్యులర్గా దోశలు తింటూ ఉంటాం, ఒక 4-5 తింటూ ఉంటాం కదండి. ఈ దోశ 1-2 తిన్నా సరిపోతుందండి. మన బాడీకి కావాల్సిన పోషకాలన్నీ కూడా అందుతాయి అన్నమాట. స్కూల్కి వెళ్ళే పిల్లలకి టిఫిన్ తినే టైం కూడా ఉండట్లేదండి. అలాంటి పిల్లలకి ఇటువంటి దోశ ఒక్కటి వేసి ఇచ్చినా కూడా మనకి అన్ని పోషకాలు అందుతాయి. ఇప్పుడు మనం ప్రిపరేషన్లోకి అయితే వెళ్ళిపోదామండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఒక కప్తో సోయాబీన్స్, అలాగే ఒక కప్తో పొట్టు పెసరపప్పు తీసుకోవాలండి. ఈ పొట్టు పెసరపప్పు ప్లేస్లో పెసలైనా తీసుకోవచ్చు. ఒక కప్తో రాజ్మా గింజలు తీసుకోండి. అలాగే ఒక కప్తో పొట్టు మినపప్పును తీసుకోండి. పొట్టు మినపప్పు ప్లేస్లో మినుములనైనా తీసుకోవచ్చు. సేమ్ కప్తో 1 కప్ రాగులు కూడా తీసుకోండి. ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. మనం ఇందులోకి 5 రకాల పప్పులను అయితే యాడ్ చేసుకున్నామండి. ఇవన్నీ కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మనం ఎప్పుడూ చేసుకునే బ్రేక్ఫాస్ట్లా కాకుండా ఇలా కూడా ట్రై చేయండి. పిల్లలకే కాదండి, అందరికీ కూడా చాలా బాగా నచ్చుతుంది. ఇవన్నీ కూడా వాటర్ వేసి ఒక 2 సార్లు అయినా శుభ్రంగా కడుక్కోవాలండి. బాగా కడిగిన తర్వాత మళ్ళీ వాటర్ వేసుకొని ఒక నైట్ అంతా నానపెట్టుకోవాలి. నైట్ అంతా నానపెట్టుకునే టైం లేకపోతే కనుక కనీసం ఒక 5-6 గంటలైనా ఖచ్చితంగా నానాలండి. మనం ఇందులో వేసుకున్న మినపప్పు, పెసరపప్పు త్వరగానే నానిపోతుందండి. కాకపోతే రాజ్మా, సోయాబీన్స్, రాగులు కూడా నానటానికి కొంచెం టైం ఎక్కువ పడుతుందన్నమాట. అందుకని మనం ముందు రోజు నైటే నానపెట్టేసుకుంటే మనకి మెత్తగా నానిపోతాయండి. చూడండి, నైట్ అంతా నేను నానపెట్టుకున్నాను, చక్కగా నానిపోయినాయి అనమాట. చూసారు కదా, ఇలా గోరుతో మనం ఇలా కట్ చేస్తే నలిగిపోవాలన్నమాట. అప్పుడే మనకి చక్కగా నానినట్టండి. ఇప్పుడు ఇందులోకి ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకుని ఒక 2 టైమ్స్ శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడిగిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. అందులోకి ఒక అంగుళం అల్లం ముక్క, స్పైసీగా ఉండటం కోసం కొన్ని పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి. కరివేపాకు హెయిర్కి కూడా చాలా మంచిదండి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న ఈ పప్పులన్నీ కూడా ఈ మిక్సీ జార్లోకి వేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక స్పూన్ వరకు జీలకర్ర యాడ్ చేసుకోండి. కొంచెం వాటర్ కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి, స్మూత్ పేస్ట్ లాగా. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత వేరొక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మనకి ఇవి పెసరట్లు కంటే కూడా చాలా రుచిగా ఉంటాయండి. నోట్లో పెట్టుకోగానే కరిగిపోతాయి అన్నమాట ఈ దోశలు. అదే మిక్సీ గిన్నెలో కొంచెం వాటర్ కూడా వేసుకుని మిక్స్ చేసుకుని ఇందులోకి యాడ్ చేసుకోండి. తర్వాత కొంచెం ఉప్పు కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇదంతా కూడా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఈ పిండిని పక్కన పెట్టుకుని మనం చట్నీని ప్రిపేర్ చేసుకుందామండి. ఈ దోశల్లోకి అల్లం చట్నీ చాలా బాగుంటుంది, ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు. ఈ అల్లం చట్నీని చాలా త్వరగా కూడా చేసుకోవచ్చండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకుని చాలా కొంచెంగా ఆయిల్ వేసుకోండి. ఇందులోకి అల్లం కట్ చేసి చిన్న ముక్కలుగా వేసుకోవాలి. ఈ అల్లం ముక్కల్ని ముందుగా ఈ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఈ అల్లం ముక్కల్ని ఆయిల్లో పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. అల్లం బాగా ఫ్రై అయితేనే టేస్ట్ బాగుంటుంది. ఈ అల్లం ముక్కలు ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. తర్వాత స్పైసీ కోసం పచ్చిమిరపకాయలను వేసుకోండి. పచ్చిమిరపకాయల ప్లేస్లో మీరు ఎండుమిరపకాయలనైనా యాడ్ చేసుకోవచ్చు. పచ్చిమిరపకాయలతో కూడా అల్లం చట్నీ చాలా బాగుంటుందండి. మినపప్పు, ధనియాలు, జీలకర్ర, పచ్చిమిరపకాయలు కూడా బాగా వేగేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ పోపులన్నీ కూడా కొంచెం చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఇవి బాగా చల్లారాలండి. చల్లారిన తర్వాతే మనం మిక్సీ జార్లోకి వేసుకోవాలి. అల్లం పచ్చడికి టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోండి. చట్నీకి కొంచెం చింతపండు, బెల్లం కూడా నానపెట్టుకోవాలండి. మనం ఇలా నానపెట్టుకుంటే మనకి మిక్స్ చేసుకునేటప్పుడు త్వరగా నలిగిపోతుంది అనమాట. ఈ బెల్లం కూడా కరిగిపోతుందండి వాటర్లోను. కొంచెం వేడి నీళ్ళు వేసుకుని మనం నానపెట్టుకుంటే మనకి చింతపండు, బెల్లం కూడా త్వరగా కరిగిపోయి మిక్సీ జార్లో వేసుకునేటప్పుడు మెత్తగా నలిగిపోతాయి అన్నమాట. ఈ చింతపండులో మనం వేడి నీళ్ళు వేసుకున్నాం కదండి, రెండు కూడా చల్లారనివ్వాలి. ఇప్పుడు మనకి పోపులు చల్లారిపోయినాయండి. చింతపండు కూడా మనకి చల్లారిపోయింది. ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్ తీసుకుని ఈ చల్లారిని పోపులన్నీ కూడా మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. ఈ చట్నీ ఒక రోజు కాదండి, వారం రోజులైనా కూడా మనకి నిలవ ఉంటుంది. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుని వేసుకున్నామంటే. అల్లం పచ్చడి నూనెలో ఉడికించుకుంటేనే మనకి నిలవ ఉంటుంది అనుకుంటారు కానండి, ఉడికించకపోయినా కూడా అల్లం పచ్చడి త్వరగా పాడవదండి. మనకి వారం రోజుల వరకు ఉంటుంది. వారం రోజులు నిరభ్యంతరంగా తినొచ్చు అనమాట. ఇప్పుడు మనం చింతపండు, బెల్లం కూడా ఈ మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా మనం మిక్సీ పట్టుకోవాలండి. ఈ అల్లం పచ్చడిలోకి మీరు వెల్లుల్లిపాయలు కావాలంటే వేసుకోవచ్చు. వాటర్ కూడా సరిపోకపోతే కనుక వాటర్ కూడా అడ్జస్ట్ చేసుకుంటూ మెత్తగా మిక్స్ చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా నలిగితే సరిపోతుందన్నమాట. ఇప్పుడు మనకి ఈ అల్లం పచ్చడి కూడా చక్కగా నలిగిపోయిందండి. ఒక గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను. మీకు కొంచెం కలర్ఫుల్గా కనిపించాలి అంటే కనుక ఈ అల్లం పచ్చడిలోకి కొంచెం పోపు యాడ్ చేసుకోవచ్చండి. పోపు వేయకపోయినా కూడా బాగుంటుంది, అలానే తినేయచ్చు అనమాట. కొంచెం మిక్సీ జార్లో వాటర్ వేసుకుని ఇలా చట్నీ అంతా కూడా మిక్స్ చేసుకుని కలుపుకొని మనం చట్నీని అయితే రెడీ చేసేసుకున్నాము. ఈ చట్నీని పక్కన పెట్టుకుందామండి.
మనం ముందుగా రుబ్బు పెట్టుకున్న దోశల పిండిని ఒకసారి గరిటతో మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ఒక పెనం పెట్టుకుని హీట్ అయిన తర్వాత దోశ పిండితో గరిటతో తీసుకుని స్ప్రెడ్ చేసుకుంటూ దోశ మాదిరిగా వేసుకోవాలి. మంటని సిమ్లో పెట్టుకుని దోశ వేసుకోవాలండి. దోశ వేసిన తర్వాత మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. దోశకి చుట్టూ నెయ్యి కానీ బటర్ కానీ ఆయిల్ కానీ ఏదైనా పర్వాలేదండి, వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మీరు కావాలంటే కనుక ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్, పన్నీరు ఏదైనా వేసుకోవచ్చు. ఈ దోశ పైన చాలా బాగుంటుందండి. ఈ దోశ రెండు వైపులా కూడా గోల్డ్ కలర్లో కాల్చుకుని తీసుకోవాలి. తర్వాత సేమ్ అదే మాదిరిగా వేరొక దోశను కూడా వేసుకోవాలి. ఇప్పుడు నేను ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ కూడా వేసి చూపిస్తున్నానండి. ఇలా కావాలన్నా కూడా వేసుకోవచ్చు, ప్లెయిన్గా కూడా తినొచ్చు. ఎలా అయినా కూడా ఈ దోశలు అయితే చాలా బాగుంటాయి. ఈ దోశలు ఒక రెండు తింటే చాలండి, ఫుల్ అయిపోతుంది పొట్టకి. మనకి ఆకలి అనేది వేయదన్నమాట మధ్యాహ్నం వరకును. మన బాడీకి కావాల్సిన అన్ని పోషకాలు కూడా అందుతాయండి. మనం వేసిన సోయాబీన్స్ కానీ, రాజ్మా కానీ, రాగులు కానీ అన్నీ కూడా హెల్త్కి మంచిదేనండి. ఇందులో మనం బియ్యాన్ని యాడ్ చేయలేదండి. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు ఈ దోశల్ని ఎన్నైనా తినొచ్చండి. ఆయిల్, బటర్ తక్కువగా వేసుకుని ఈ దోశల్ని కాల్చుకుని తింటే చాలా మంచిదన్నమాట వెయిట్ లాస్ అవ్వాలనుకునేవారు. చూసారు కదండి, చాలా చక్కగా దోశలు అయితే రెడీ అయిపోయినాయి అన్నమాట. ఇప్పుడు ఇందులోకి నేను చేసుకున్న అల్లం పచ్చడిని అయితే వేసుకుంటున్నానండి. ఈ అల్లం పచ్చడి కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. మనం పెసరట్లో కూడా అల్లం పచ్చడి చేసుకుంటాము. పెసరట్ల కంటే కూడా చాలా రుచిగా ఉంటాయండి దోశలు అయితే. అలా నోట్లో పెట్టుకోగానే ఇలా కరిగిపోతుందన్నమాట, అంత బాగుంటుందండి. చూసారు కదండి, 5 రకాల పోషకాలతో దోశలు, అలాగే ఇన్స్టెంట్గా అల్లం చట్నీ రెసిపీ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ చేయండి. Thank you for watching.